ఏ.ఎస్. పేట మండలం గండువారిపల్లిలో ఘనంగా జరిగిన గంధ మహోత్సవం ఆస్థాన ఏ ఖాదరి మహబూబియా వారి పద్నాలుగవ గంధ మహోత్సవం నేటి నుండి ప్రారంభం. మూడు రోజుల పాటు జరిగే గంధ మహోత్సవం కార్యక్రమంలో తొలి రోజు గంధ కలశాన్ని ఫకీర్లు వాయిద్యాలతో బాణసంచ వెలుగుల మధ్య గ్రామంలో గ్రామోత్సవం నిర్వహించారు. అనంతరం దర్గా వద్ద ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. షా హకీర్ సయ్యద్ మెహబూబ్ అలీ బాషా బాబా గారు గంధాన్ని భక్తులకు పంపిణీ చేశారు. ఈ గంధ మహోత్సవానికి భక్తులు భారీగా తరలివచ్చి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించుకున్నారు. అనంతరం గంధమును అందుకున్నారు. భక్తులకు అన్నదానం నిర్వహించారు.
आज दूल्हा बने,
उल्टी चाल।
सिर्फ खड़ा था मैं मैं खड़ा था, खड़े बाजू
आप हैं आले नबी और है औलाद अली। आप हैं आले नबी।
बोलो जी।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇక్కడ చంద్రుడి ఇరవై ఒకటి తేదీన ప్రతి సంవత్సరం జరిగే ఈ గంధ మహోత్సవం వేడుకలు ఈ నెల నవంబర్ ఇరవై నాలుగో తేదీన ఘనంగా వైభవంగా జరగ జరిగినది. ఈ గంధ మహోత్సవానికి విచ్చేసిన మా పెద్ద స్వాములు సయ్యద్ జాఫర్ సా- జాఫర్ సయ్యద్ గారు సాహెబ్ గారు, ఇంకా మా సలావుద్దీన్ సాహెబ్ గారు, మా పీర్ సాహెబ్ గారు, ఇంకా మా ఈ గంధ మహోత్సవానికి ముఖ్య కారకులైన మా తండ్రి గారు సయ్యద్ మన్ ఫకీర్ హకీర్ పీర్ సయ్యద్ మెహబూబ్ అలీ బాషా షా.